కాసేపటి క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్విడియాతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందం మేరకు ఏఐ లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పదివేల మందికి శిక్షణ ఇచ్చేలాగా ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు అని తెలుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఎన్విడియా ఏంటంటే ఒక లేటెస్ట్ బిలియన్ డాలర్ల కంపెనీ అనమాట. బిలియన్ డాలర్లు కూడా కాదు, చాలా ఎక్కువ అమెరికన్ కంపెనీ ఇది. ఇప్పుడు ఏ అయితే మనకి ఓపెన్ చాట్ కానీ, గూగుల్ కానీ, జెమినీ కానీ, ఈ చాట్ జీపీటీలు ఉన్నాయో వీటన్నిటిని మించి వీటికి గ్రాఫికల్ యూజర్ గ్రాఫికల్ ప్రాసెసింగ్ యూనిట్లు జీపీయూలు ఉన్నాయో అతి తక్కువగా వాడుతూ ఎక్కువ ఎల్ఎల్ఎంఎల్ కంపెనీని అదే ఆ మోడల్స్ని తయారు చేసిన ఘనత దీనికి ఉంది ఎన్విడియాకి. ఇప్పుడు యాపిల్ కంపెనీ కన్నా కూడా ఎన్విడియానే ఎక్కువ మార్కెట్ క్యాపిటలైజేషన్ సాధించింది కొన్ని రోజుల క్రితం. అప్పుడు మనం ఒక వీడియో కూడా చేసాం. అలాంటి ఎన్విడియా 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 ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో నిజంగానే కనుక ఒప్పందం కుదుర్చుకుంటే చాలా గొప్ప విషయం అది. పదివేల మందికి అలాంటి ఒక ట్రైనింగ్ ఎన్విడియా ద్వారా లభిస్తుంది అంటే అది ఎవరైనా స్వాగతించాల్సిన విషయం. మరి ఎన్విడియా కుదుర్చుతున్న ఒప్పందం ఒప్పందం దశలోనే కాకుండా ఫుల్ఫిల్ ఇవ్వాలని మేమైతే కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పదివేల మందికి ఏ ఏ రంగంలో ఉద్యోగాలు ఇలానే వచ్చేది. మనకు అప్పట్లో మైక్రోసాఫ్ట్, ఇప్పుడు బిల్ గేట్స్ ఎట్లా అయితే మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ తెచ్చారో, ఇప్పుడు ఎన్విడియా కనుక నిజంగానే అమరావతికి వస్తే అంటే మళ్ళీ ఇందులో కూడా ఏదో చిన్న చిన్న ట్రైనింగ్ సెంటర్లు కాకుండా నిజంగానే ఏ రంగంలో కనుక ట్రైనింగ్ ఇవ్వగలిగితే అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక ట్రైనింగ్ సెంటర్ కనుక ఏర్పాటు చేస్తే. అంటే నేను అనుకుంటుంది వేరు, వాళ్ళు చెప్తుంది వేరు అయితే చెప్పలేం, కానీ ఆ రేంజ్లో ఉండాలని కోరుకుంటున్నాను. నారా లోకేష్ ఆ ఎన్విడియా చైర్మన్తోనే ఎవరితోనో మాట్లాడారని వీడియో చూశాను నేను. అది జరిగితే చాలా గొప్ప విషయం, ఎవరైనా సరే ఆహ్వానించదగ్గ విషయం. ఆంధ్రప్రదేశ్ యువత పర్టికులర్గా రాబోయేదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగానిదే అని చెప్తున్నప్పుడు దాన్ని అందిపుచ్చుకోవడానికి అంది వచ్చినటువంటి అవకాశం ఇది. చూద్దాం ఏం జరుగుతుంది. వెల్, ఇది ఒక మంచి పరిణామం. బై.